కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ లేనటువంటి ప్రభుత్వం నడుస్తా ఉన్నది అనడానికి ఉదాహరణ ఏంటంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ తల్లి బొమ్మను మీరు గెజెట్ ఇవ్వలేదు కాబట్టి మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నామని చెప్పి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి గెజెట్ ఇచ్చుకొని ఇవాళ ఇంటర్నెట్ లో ఎవరన్నా తెలంగాణ తల్లి బొమ్మ ఎవరు పెట్టినంటే తెలంగాణ ఉద్యమ వ్యతిరేకి తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి గారు పెట్టినని వచ్చేటట్టుగా చేసుకున్నారు ఆయన ఇప్పుడు ఇంకొక ప్రయత్నం ఏం చేస్తున్నారు ఎన్నడూ ఈ సన్ని వెనకెళ్ళిపోయినా ఎన్నడూ జై తెలంగాణ అని అన్నటువంటి ముఖ్యమంత్రి గారు కొత్తగా ఈసారి బతుకమ్మ నిమజ్జనంలో పాల్గొనడం కూడా విచిత్రంగా అనిపించింది మంచి ఆహ్వానించదగ్గ పరిణామమే అనిపించింది ఎట్ ద సేమ్ టైం కామెడీ ఏంటంటే గిన్నిస్ రికార్డు కోసము బతుకమ్మని చేసిరు మరి రికార్డుల కోసం కాదు కదా కోట్లాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి తెలంగాణ బిడ్డలు తెలంగాణ ఆడబిడ్డలు నిలబెట్టుకున్నారు ఈ పండుగని మన తెలంగాణ భూమిని అనేక మంది పాలించినా కూడా ఎవరి పాలనలో అయినా తెలంగాణ బతుకమ్మ పండుగను బతికించుకొని ముందుకు పోయినటువంటి నేల ఇది ఎప్పుడు మేము రికార్డులు అనుకోలే ఎందుకంటే ఇప్పుడు కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కోటి బతుకమ్మల జాతర అని చేసి బొడ్డెమ్మ నుంచి మొదలు పెడితే బతుకమ్మ వరకు ఇరవై ఎనిమిది రోజులు కోటి బతుకమ్మలు తెలంగాణ అంతా చేసినాం కానీ గిన్నిస్ రికార్డు కోసం చేయలే తెలంగాణ రాష్ట్రం రావాలని చేసినాం ఇప్పుడు కూడా ప్రభుత్వం ఆ పంతాలో ఆలోచించుంటే బాగుండేది బతుకమ్మకు బతుకమ్మ చీరలు ఇచ్చుంటే బాగుండేది మహిళలకు ఏదైనా లాభం జరిగేటటువంటి పని చేసుకుంటే బాగుండేది కానీ రికార్డు రావాలి ఆ రికార్డులో ఎవరు చేసినారు బతుకమ్మ అంటే గిన్నిస్ రికార్డులో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందని రావాలనే ఒక విచిత్రమైన వింత పోకడతోని ఈ రాష్ట్రంలో పరిపాలన జరగడం చాలా దురదృష్టకరం మొదటి నుండి తెలంగాణ సంస్కృతిని నిలబెట్టుకోవాలని పోరాటం చేసిన సంస్థ ఆరాటపడ్డ సంస్థ తెలంగాణ జాగృతి కాబట్టి మరి ఏదైతే కేవలం పదివేల మందితో బతుకమ్మ రికార్డు చేసి ఒక రకంగా తెలంగాణ మహిళలను అవమానించారని మేము భావిస్తూ ఉన్నాం కాబట్టి వచ్చే సంవత్సరం తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో లక్ష మంది మహిళలతోని మేము బతుకమ్మ సంబరాలు చేసి గిన్నిస్ రికార్డ్ ఎక్కించి ఖచ్చితంగా బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ ఆడబిడల పండుగ అనేటటువంటి విషయాన్ని నిరూపిస్తాం ప్రభుత్వం మా మా మరుసటి సంవత్సరం మాకు పోటీ వస్తే దాన్ని కూడా బ్రేక్ చేసినట్టు మళ్ళీ వేస్తాం గా మా ఆలోచన ఏంటంటే తెలంగాణ తల్లి బొమ్మ ఎవరు పెట్టినంటే తెలంగాణ ప్రజలు పెట్టిరన్నట్టు రావాలి కానీ రేవంత్ రెడ్డి గారు పెట్టినరని వచ్చే విధంగా వారు ఏదైతే ఈ కుట్రలు చేస్తా ఉన్నారో వాటిని ఖచ్చితంగా ఎదుర్కోవడానికే ఈ ప్రయత్నం చేస్తాం వచ్చే సంవత్సరం లక్ష మంది మహిళలతోని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కచ్చితంగా హైదరాబాద్ నగరంలో చేసి చూపిస్తామని సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మరి మీ అందరికీ తెలుసు బీసీ రిజర్వ్